మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తండ్రి గారైన స్వర్గీయ గంగుల మల్లయ్య పటేల్ ప్రథమ వర్ధంతిని కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్, వ్యాపారవేత్త శంకర్, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు, మేయర్ సునీల్ రావు, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్, గెల్లు శ్రీనివాస్ యాదవ్లు హాజరై స్వర్గీయ గంగుల మల్లయ్య చిత్రపటం వద్ద ఘన నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు వారి సోదరులైన గంగుల వెంకన్న, గంగుల సుధాకర్లను పరామర్శించారు.